ద్రౌపది ఒక శక్తిశాలి స్త్రీ చరిత్ర. ద్రౌపది మహాభారతంలో అత్యంత శక్తివంతమైన మరియు ప్రేరణాత్మకమైన పాత్రల్లో ఒకటి. ఆమె జీవిత కథ ధైర్యం, సమర్పణ మరియు ధర్మపరిచారిణి రూపంలో మలిచబడింది. పుట్టుక మరియు ఆరంభం. ద్రౌపది పాంచాలిగా ప్రసిద్ధి పొందింది. పాంచాల రాజు ద్రుపదుడు చేసిన యజ్ఞంలో అగ్నికుండం నుండి జన్మించింది. ఆమె పుట్టుక దివ్యమైనది మరియు కేవలం మహాభారత గాథలో ముఖ్యమైన పాత్ర పోషించడానికి ఆవిర్భవించింది. పాండవుల పత్ని. ద్రౌపది తన అద్భుతమైన సౌందర్యం, తెలివితేటలు మరియు శీల సంపన్నతకు ప్రసిద్ధి. అర్జునుడు స్వయంవరంలో ఆమెను గెలుచుకున్నాడు. అయితే ఒక అపార్థం వలన ఆమె యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అనే పాండవులందరికీ భార్యగా మారింది. ఈ వివాహం దివ్యకల్పితంగా మలచబడింది మరియు ప్రతి భర్తతో ఆమె ప్రత్యేకమైన బంధాన్ని పంచుకుంది. జూదం మరియు అవమానం. ద్రౌపదికి జీవితంలో అత్యంత దుర్ఘటన కౌరవుల సభలో జూదంలో జరిగిన అపమానకర సంఘటన. జూదంలో యుధిష్ఠిరుడు ఆమెను కోల్పోయిన తర్వాత కౌరవులు ఆమెను సమాజంలో అవమానించేందుకు ప్రయత్నించారు. ద్రౌపది హృదయపూర్వకంగా కృష్ణుడిని ప్రార్థించినప్పుడు ఆయన చీరను అనంతంగా పెంచి ఆమె గౌరవాన్ని కాపాడాడు. ఈ సంఘటన కురుక్షేత్ర యుద్ధానికి ప్రధాన కారణమైంది. కురుక్షేత్ర యుద్ధంలో పాత్ర. ద్రౌపది అన్యాయం యొక్క బాధను యుద్ధానికి మానసిక, ఆధ్యాత్మిక ప్రేరణగా మలిచింది. ఆమె ధర్మానికి మరియు న్యాయానికి ప్రతీకగా నిలిచింది. ద్రౌపది యొక్క వారసత్వం. ద్రౌపది ధైర్యానికి, తెలివితేటలకు మరియు ధర్మాన్ని నెరవేర్చడంలో చూపించిన అంకిత భావానికి ప్రతీక. ఆమె ప్రతి స్త్రీకి, ప్రత్యేకంగా ఆపదలో ధైర్యంగా నిలబడే వారికి ప్రేరణ. ఆమె పాత్ర స్త్రీల ఆత్మవిశ్వాసానికి, న్యాయం కోసం పోరాడే శక్తికి సజీవ ఉదాహరణ.